ఏలూరు జిల్లా ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు స్విచ్ ఆన్ చేసిన జల వనరుల శాఖ మంత్రి తిమ్మల రామానాయుడు జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి పాల్గొన్న పోలవరం ఎమ్మెల్యే చిరి బాలరాజు ఉంగుటూరు ఎమ్మెల్యే మట్ల ధర్మరాజు కృష్ణ టెల్టాకు తాగు సాగునీటి అవసరాలకు పోలవరం కుడికాలువ ద్వారా తరలిస్తున్న గోదావరి జలాలు పట్టిసీమ నుండి రోజుకి ఏడు వేల క్యూసెక్ల జలాలు తరలించేలా మూడు పంపుల నుండి విడుదల ఈ ఏడాది తొలిసారి పట్టేసీమ స్విచ్ ఆన్ చేయడంతో ముందుగా ప్రత్యేక పూజలు చేసిన మంత్రి ఇరిగేషన్ అధికారులు Thank yeah. you.